కీసరగుట్ట మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలపై మేడ్చల్ జిల్లా అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో అధికారులతో సమన్వయ సమావేశం జరిగింది. 26 నుంచి మార్చి 1వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే అధికారులందరూ కలిసి సమన్వయంతో బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలన్నారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కావలసిన ఏర్పాట్లు అధికారులు చేయాలని సూచించారు. ఎండలు ఉండడం వలన భక్తుల కోసం చల్వ పందిళ్లు, మంచినీరు, మజ్జిగ ఏర్పాటు చేయాలని అన్నారు.
ఈరోజు ఈ నెల 24 నుండి 1వ తారీఖు మార్చి వరకు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. చాలామంది భక్తులు హైదరాబాద్ ట్రై కమిషనరేట్ పరిధిలో ఉన్న చాలామంది భక్తులు, అఫీషియల్స్, జడ్జెస్ అందరూ వాళ్ళందరికీ ఏ విధంగా అసౌకర్యం కలగకుండా ఉండడానికి కోసము మా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా మా గౌరవ సిపి సార్ అందరు స్టేక్ హోల్డర్స్తోని మాట్లాడడం జరిగింది. గత సంవత్సరము ఏవేవైతే లాకునాస్ ఉన్నాయో అవన్నీ అధిగమించే విధంగా మా సిపి సార్ ఇంతకుముందు నెట్వర్క్ ఫోన్లు పనిచేయకపోయేది. Airtel, Jio, Vodafone and Idea వీళ్ళందరికీ సంబంధించిన నోడల్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడి ఈ ఫోన్ సౌకర్యము దర్శనం.
మార్చి వరకు ఈ కీసరగుట్ట బ్రహ్మోత్సవాలను మనం పకడ్బందీగా ఏర్పాటు చేయడానికి, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేయడానికి అన్ని డిపార్ట్మెంట్లు అప్రమత్తంగా ఉండాలని ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని చైర్మన్ గారి ఆధ్వర్యంలో మనము ఈ భక్తులకు ట్రాన్స్పోర్ట్ కానీ, తాగునీటి వసతి కానీ, లేకపోతే ఇతరత్ర సౌకర్యాలను మంచిగా అన్ని డిపార్ట్మెంట్లతోని మంచిగా 24 నుంచి 1 వరకు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా చేసుకోవడానికి ప్రభుత్వం తరఫున మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
మీదికి పోతున్నాయి.
Thank you.
Sir, ఎండాకాలం బాగుంది. క్యూ లైన్ల పాటు చల్లపందిలో కొన్ని ఇప్పుడు లాస్ట్ టైం జరిగిన incident.
Yes, ఈ water, drinking water plus butter milk ఇవ్వడానికి కూడా మనము.